మారుతి సుజుకికి బెస్ట్ సెల్లింగ్ మోడల్స్గా కొనసాగుతున్నాయి స్విఫ్ట్, డిజైర్. వీటికి కొత్త వెర్షన్లు రాబోతున్నట్టు గత కొంతకాలంగా టాక్ నడుస్తోంది. పైగా ఈ రెండు వెహికల్స్కి చెందిన టెస్ట్ రన్లు ఇండియన్ రోడ్లపై జరుగుతూనే ఉన్నాయి. రానున్న నెలల్లో వీటి లాంచ్ జరుగుతుందని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు మారుతి సుజుకి స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు మారుతి సుజుకి డిజైర్లో కనిపించే మార్పులపై ఉన్న అంచనాలను ఇక్కడ చూసేయండి. రెండు వేల ఇరవై నాలుగు స్విఫ్ట్ను ఇప్పటికే జపాన్లో ఆవిష్కరించింది సుజుకి. బాడీ పరంగా పెద్దగా ఎలాంటి మార్పులు కనిపించలేదు. ఇదే ఐకానిక్ డిజైన్ను కొనసాగించింది. ఇందులో కొత్త బంపర్లు, లైట్లు వచ్చాయి. సైడ్లో కొత్త alloy wheels, rear door handles ఉంటాయి. గతంలో ఇవి సి పిల్లర్ పై ఉండేవి. ఇక sub compact four meter sedan అయిన మారుతి సుజుకి డిజైర్ని సంస్థ ఇంకా రివీల్ చేయలేదు. కానీ స్పై షాట్లను బట్టి చూస్తే బూట్ అనేది బాడీ వర్క్లో బాగా ఇంటిగ్రేట్ అయినట్టు కనిపిస్తుంది. కొత్త టైల్ ల్యాంప్స్ అందుబాటులోకి రానున్నాయి. అయితే హెడ్ ల్యాంప్స్ అలాగే ఉండొచ్చు. బంపర్లలో కొన్ని మార్పులు ఉండొచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు డిజైర్ ఇంటీరియర్ ఒకే విధంగా ఉండొచ్చు. అయితే స్విఫ్ట్లో black and off white theme కనిపించవచ్చు. డిజైర్లో లేత గోధుమ, నలుపు థీమ్ ఉండే అవకాశం ఉంది. మొత్తం డాష్ బోర్డ్, క్యాబిన్ ఇప్పుడు బెలోనోని పోలి ఉంటాయి. కాబట్టి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కోసం కొత్త డయల్స్, అప్డేటెడ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ రావచ్చు. అంతేకాక టెస్టర్ రన్ దశలో కనిపించిన రెండు వేల ఇరవై నాలుగు మారుతి సుజుకి డిజైర్లో సన్ రూఫ్ దర్శనమిచ్చింది. ఇది ఉంటే మాత్రం ఈ సెగ్మెంట్లో సన్ రూఫ్ కలిగిన తొలి వెహికల్గా నిలిచిపోతుంది డిజైర్. ఇంజన్ విషయానికి వస్తే Suzuki Z twelve E code నేమ్తో కొత్త మూడు సిలిండర్ల న్యాచురల్ ఆస్పిరేటెడ్ యూనిట్ను ఉపయోగిస్తుంది. ఇది గరిష్టంగా ఎయిటీ బీహెచ్పీ పవర్ని, వన్ నాట్ ఎయిట్ ఎన్ఎం గరిష్ట టార్క్ని జనరేట్ చేస్తుంది. ఇది ప్రస్తుత స్విఫ్ట్ కంటే కొంచెం తక్కువ పవర్ఫుల్. ప్రస్తుతం ఉన్న వెర్షన్లోని ఇంజన్ ఎయిటీ ఎయిట్ బీహెచ్పీ పవర్ని, నూట పదమూడు ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తుంది. అయితే కొత్త ఇంజిన్ లీటర్కి ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ప్రస్తుతం ఇవి రూమర్స్ స్టేజ్లోనే ఉన్నాయి. వీటిపై క్లారిటీ రావాల్సి ఉంది. లాంచ్ డేట్ పైన కంపెనీ స్పందించాల్సి ఉంది. త్వరలోనే ఏమైనా స్పష్టత వచ్చే అవకాశం ఉంది.